హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ అయితే మీ ముందుకు పిగ్మెంటేషన్ తోటి సఫర్ అయ్యే వాళ్ళ కోసం అయితే ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఇవాళ అయితే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే నేనైతే ఒక 5-10 ఇయర్స్ నుంచి ఈ పిగ్మెంటేషన్ నుంచి అయితే చాలా సఫర్ అవుతున్నా. దానికోసం అయితే నేను ఒక ఆయింట్మెంట్ అయితే యూజ్ చేస్తున్నా. దానివల్ల నాకైతే మంచి result వచ్చింది. అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇవాళ అయితే ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే చాలా మటుకు హాస్పిటల్కి చూయించుకున్నాను, అన్నీ చేశాను, కానీ తగ్గలేదు. ఇప్పుడు ఈ ఆయింట్మెంట్ పెట్టడం వల్ల కొంచెం అయితే పర్వాలేదనమాట. నా ఫేస్ అయితే చాలా బాగా రిమూవ్ అయిందనమాట, ఈ ఫేస్లో ఉన్న పిగ్మెంటేషన్ అంతా. అందుకని చెప్పేసి ఈ ప్రోడక్ట్ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే కానీ మీరు కూడా యూజ్ చేసుకోండి. అంటే నాకైతే సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏం రాలేదనమాట ఇది యూజ్ చేయడం వల్ల. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఒక 2 డేస్ ట్రై చేసిన తర్వాత ఇదైతే వాడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, నా ఫేస్ మీద అయితే అసలు ఎలాంటి మచ్చలు చాలా మటుకు తగ్గిపోయాయి అన్నమాట. దీనికి రీజన్ ఏంటో చెప్తాను. ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకొని వచ్చినాక మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ మీరు ముందు వీడియోలో అయితే చూసుంటారు కదా, ఇక్కడ నుంచి అయితే లైట్గానే కనిపిస్తున్నాయి, కానీ ఇంగో ఇక్కడ ఇక్కడ ఇదంతా రిమూవ్ అయిపోయినాయి అనమాట. 5 ఇయర్స్, 5 కంటే ఎక్కువ 10 ఇయర్స్, 5 ఇయర్స్ నుంచి అయితే నేను సఫర్ అవుతున్నా. చాలా మటుకు ఎన్ని ఆయింట్మెంట్స్ పెట్టినా ఏం చేసినా ఎక్కడికన్నా పోవాలన్నా చాలా బిడియంగా ఉండేది. ఎన్ని ఆయింట్మెంట్స్ పెట్టినా ఏం పెట్టినా పోలేదనమాట. ఇది ఒకే ఒక ఆయింట్మెంట్తో నాకైతే మంచి result అయితే వచ్చింది. చాలా స్కిన్ యాప్లో డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఇట ప్రోడక్ట్ నేను తీసుకున్నాను. ఆ డాక్టర్ని కన్సల్ట్ అంటే వాళ్ళు కన్సల్ట్ అవుతారు మనకి, మన ఫేస్ అంటే స్కాన్ చేసి వాళ్ళు మనకు ప్రోడక్ట్ అనేది పంపిస్తారు. అట్లా చూపించుకున్నాను, అది యూజ్ చేశాను. అంటే అది వాడినప్పుడే result ఉండేది, మళ్ళీ తగ్గిపోయేది. తగ్గిపోయినాక మళ్ళీ వచ్చేసేది. అయితే ఏంటంటే మళ్ళీ నేను హాస్పిటల్లో కూడా ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అయితే హాస్పిటల్లో చూయించుకొని మెడిసిన్ అయితే వాడాను, ఆయింట్మెంట్స్ వాడాను, కానీ తగ్గలేదు. కానీ దీనివల్ల అయితే నాకు మంచి result వచ్చింది. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఈ మచ్చలతో అయితే మస్తు సఫర్ అయ్యేదని చాలా మటుకైతే చాలా పోయిందనమాట. ఏంటంటే ఒక్కోసారి అయితే ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలి అన్నా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇక్కడైతే ఫస్ట్ అయితే నాకు ఇక్కడ స్టార్ట్ అయిందనమాట. ముక్కు పైన స్టార్ట్ అయినాక తగ్గినాక మళ్ళీ ఇక్కడ వచ్చేసింది ఇదంతా, ఇక్కడ ఇదంతా వచ్చేసింది అనమాట. ఇంకో ఈ తర్వాత ఇక్కడ అంటే నేను ఆయింట్మెంట్ ఎట్లా పెడుతుంటే అది అట్లా వచ్చేది. ఇంకా తర్వాత ఈ ఆయింట్మెంట్ వల్ల నాకైతే మంచి result అయితే వచ్చిందండి. నేనైతే హోమ్ రెమెడీ అయితే అప్పుడప్పుడు యూజ్ చేసేదాన్ని. పసుపు అలాగే శనగపిండి వేసేసుకొని రుద్దేసుకునేదాన్ని. కానీ ఒక్కొక్కసారి టైం ఉంటుండే, ఓపిక ఉంటుండే, ఓపిక ఉండకుండా ఒక్కొక్కసారి అయితే చేసేదాన్ని, ఒక్కోసారి చేయలేకపోయేదాన్ని. ఇంకా సరే అని చెప్పేసి ఇదైతే మా ఫ్రెండ్ సజెషన్ చేసింది. ఇది యూజ్ చేసుకున్నాక నేనైతే చాలా మటుకు దీని నుంచి సఫర్ అయినా కదా, చాలా మటుకు అయితే ఇప్పుడైతే హ్యాపీగా ఉందనమాట. ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళినా ఒక నేనంటే ఇప్పుడు నేను అసలు నాకు ప్రెగ్నెన్సీ నుంచి వచ్చింది ఇది. ప్రెగ్నెంట్ నుంచి ఇక్కడ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయ్యి తర్వాత ఇటు ఇటు వచ్చేసింది. అప్పుడు నేను నెగ్లెక్ట్ చేసినాలేండి. ఏంటంటే అప్పుడు మనకు తెలియదు అనమాట ఏది యూజ్ చేస్తే పోతుంది అని. అక్కడ నేను హాస్పిటల్లో సారు అంటే రిప్స్ ఇచ్చిన ఆయింట్మెంట్స్ అవన్నీ యూజ్ చేశాను కొన్ని, కానీ అది పోలేదు. పెట్టిన కొద్దీ ఇంకెక్కువైంది అనమాట నాకు వచ్చేసి ఈ పిగ్మెంటేషన్. చాలా ఇబ్బంది పడ్డాను. ఎడుకోయినా ఎవరైనా ఇంకా బయటకు పోతే చాలు, ముఖమైతే బాగుంది కానీ మచ్చలన్నీ వచ్చేసినాయి అంటారు. దానివల్ల ఇంకా మనమైతే ఇంకా సఫర్ అవుతాము. మన అంటే మనకున్న దీనికంటే బయట వాళ్ళు అనేది ఇంకెక్కువ అవుతుంది. వాళ్ళు అనేసరికి ఏంటంటే బాధ అనిపిస్తుంది అనమాట. అమ్మ ఇంత మచ్చలు ఉన్నాయా, ఇట్లున్నాయా అని అంటారు. ఇంక అందుకని చెప్పేసి చాలా సఫర్ అయినా. లాస్ట్కి చూపిస్తాను మీకు ఏంటో ఈ ఆయింట్మెంట్ యూజ్ చేసుకోండి. ఒక 1 month వాడిన నేను కంటిన్యూగా 1 month night పూట డైలీ నైట్ అయితే పెట్టుకోండి. నైట్ పెట్టుకొని పడుకొని మార్నింగ్ అయితే కూల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోండి. చాలా result అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఇంప్రూవ్ అయింది కాబట్టి ఈ ప్రోడక్ట్ మీకైతే చూపిస్తున్నాను. ఇది ప్రమోషన్స్ అట్లా ఏమి కాదు, నేనైతే యూజ్ చేసిన కాబట్టి చాలామంది అయితే pigmentation తోటి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. 1 month నేను వాడినాకనే వీడియో అయితే చేస్తున్నాను, చూపిస్తాను. ఇది వచ్చేసి మెలామిట్, కనిపిస్తుందో లేదో. ఇది వీడియోలో అయితే ఇలా వస్తుంది. సో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి మెలామిట్. ఈ క్రీమ్ నేనైతే చూడండి, నేనైతే అంతా యూజ్ చేశాను 1 month. ఇంకా కొంచెం ఉందన్నమాట, మళ్ళీ ఇంకొకటి అయితే తెచ్చుకోవాలి. ఇది నేనైతే డైలీ అయితే యూజ్ చేసిన, దీనివల్ల నాకైతే result అయితే చాలా బాగుంది. మీరు కూడా యూజ్ చేస్తారని అనుకుంటున్నాను, మీ ఇష్టం. అంటే నేను అంటే చాలా మటుకు ఎక్కువ ఉన్న వాళ్ళైతే యూజ్ చేయండి కంపల్సరీ. ఇదైతే రిమూవ్ అవుతుంది. నా ఫేస్ ఎంత చాలా ఎట్లా ఉండేనో చాలా బాగా అయింది, అందుకని చెప్తున్నాను.
ఇదైతే బాగా చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఒక 5-6 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా దీనివల్ల, pigmentation వల్ల. ఇప్పుడైతే నాకైతే చాలా మటుకు వెళ్ళిందనమాట. దాంతోపాటు హోమ్ రెమెడీస్ కూడా చేసుకోవచ్చు. టమాటా పైన కొంచెం చక్కెర వేసేసి రుద్ది మనం ఏంటంటే ట్యాన్ ఉంటే రిమూవ్ అవుతుంది. అలాగే కొంచెం పసుపు, అలాగే శనగపిండి అవన్నీ వేసేసుకొని కొంచెం మనం ఫేస్కి కేర్ తీసుకున్నామంటే ఇలాంటి మచ్చలు అయితే పోవు. కానీ అవైతే మనం రెగ్యులర్గా చేయలేమన్నమాట. ఇదైతే యూజ్ చేసుకుంటాం కదా అని చెప్పేసి ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనా?
సో చూసారు కదా నా ఫేస్ అయితే నేనైతే యూజ్ చేసిన 1 month నుంచి అయితే నాకైతే ఫేస్ అయితే చాలా నీట్గా క్లీన్గా ఉంది. ఇంకా ఉన్నాయిలేండి మచ్చలు, ఇంకా దీనికంటే చాలా ఎక్కువ ఉండే మచ్చలు అయితే వీడియోలో చూసుంటారు. ఇంకా ఇక్కడ నుంచి నేను ఎలా పెడుతున్నానో ఆయింట్మెంట్ అట్లా అయ్యిందనమాట. ఇట్లా ఆయింట్మెంట్ కొంచెం వచ్చింది కదా, ఇదైతే చూడండి కొద్దిగా వచ్చిందని చెప్పేసి కొంచెం ఇట్లా పెట్టేసరికి ఇది చాలా అయింది. ఈ ఆయింట్మెంట్ నుంచి అయితే నాకైతే కొంచెం రిమూవ్ అయిందనమాట చాలా మటుకు. సో ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా నచ్చితే ఈ ప్రోడక్ట్ ఒక 40 రూపీస్ మనం కేటాయించినామంటే ఒక 40 రూపీస్కి అయితే ఇదైతే వస్తుంది అనమాట. నేను 40 రూపీసే పెట్టిన. దీంతోపాటు ఎన్ని క్రీమ్లో పెట్టినా ఇంతకుముందు అయితే, దీంతోపాటు సన్ స్క్రీన్ లోషన్ గిట్ట పెట్టుకోండి. సన్ స్క్రీన్ లోషన్ వాడడం వల్ల గిట్ట కొంచెం బాగానే ఉంటుంది అనమాట బెనిఫిట్ వచ్చేసి. ఇంకా ఇది నోకస్క్, ఇది కూడా యూజ్ చేసిన కొన్ని రోజులు, కానీ అంత అంటే result ఉంది కానీ నేను డైలీ పెట్టలేను. ఇది పెట్టి చూసాను కదా, ఇంకా దీని result బాగుంది అని చెప్పేసి ఇంకా అదైతే స్టాప్ చేసిన. ప్రస్తుతానికైతే ఇదే యూజ్ చేసుకుంటున్నాను. ఓకేనండి, బాయ్, ఉంటాను మరి.